అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవయో తేదీన గురువారం నాడు kumbarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి kumbarasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి వారు ఒక వెలిగేటటువంటి తేజస్సులాగా ఉంటారు. అంటే ధైర్యంలో కానివ్వండి, తెలివితేటల్లో కానివ్వండి, ఏదైనా జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవడంలో కానివ్వండి, వ్యక్తిగతంలో కానివ్వండి, ఎక్కడా కూడా తగ్గరు. ధైర్యం కలిగినటువంటి మనస్తత్వం వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ఒక పేరు వచ్చిందంటే వెనకమాల ఎంత ఉంటేనే, అంటే ఎంత కష్టం ఉంటేనో ఆ పేరు అనేది వీరికి ఏర్పడుతుంది. వీరికి ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, వీరి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఈ రాశి వారు చాలా గొప్పగా ఉంటారని చెప్పి మీరు అర్థం చేసుకోవచ్చు. మీకు జీవితపరంగా కష్టాలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయండి. కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తూ ఉన్నారు చూడండి, అది మీ యొక్క గొప్పతనం. అయితే చెప్పాలనుకుంటే ఈ రోజున జీవితంలో మీకు కొన్ని పెనుమార్పులు అనేవి జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు కలిసి మీ జీవితంలో కొంత ప్రభావితం చేయబోతున్నారు. అంటే వారు మంచివి చేయబోతున్నారా, లేదంటే ఏదైనా చెడుకు చేయబోతున్నారా, అసలు ఏ విషయంలో వారి యొక్క ప్రభావం అనేది ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా కనిపిస్తుంది అనేది తప్పకుండా తెలుసుకుందాం. ఇక మీలో ఒక ప్రత్యేకత అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. మీకు ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం అనేది తప్పకుండా ఇచ్చేస్తారు. అలా అడవికి రాజు అంటే అడవుల్లో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ కూడా అవి ఎంత తెలివిగలవైనా కానీ సింహం ముందు తల వంచాల్సిందంటారు కదా. అలాగే మీ మనస్తత్వం కూడా అలా ఉంటుంది. మీ ఆలోచన విధానం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీ మాట శైలి, అలాగే మీరు ఆలోచించేటటువంటి తీరు ఎదుటి వ్యక్తులకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీ యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా సహాయం చేయడమే తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళి నాకు ఈరోజు మీరు నాకు ఇది లేదు నాకు ఇస్తారా అని చెప్పి కనీసం కన్న తల్లిదండ్రుల మీద కూడా మీరు ఆధారపడరు. అలా ఆధారపడడం కూడా మీకు అసలు ఇష్టం ఉండదు. చిన్నపిల్లలు అప్పటి నుండి చూసుకుంటే తల్లిదండ్రుల బాధ్యత కావచ్చు, లేదంటే ఒక వయసుకు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి ఆధారపడితే అది కరెక్ట్ కాదనేటటువంటి విషయాన్ని మీకు బాగా తెలుసు. కాబట్టి మీరు కష్టాన్ని నమ్ముకున్నటువంటి మనుషులు. కష్టంతో పాటుగా మీకు బాగా కలుసుబాటు కూడా ఉంటుందండి. ఎందుకంటే కలుసుబాటు వలన జీవితంలో మంచి స్థాయికి మీరు తప్పకుండా ఎదుగుతారు. ఇప్పుడు కష్టాలు ఉన్నప్పటికీ కూడా ముందు ముందు రోజుల్లో మీకు తప్పకుండా సుఖాలు అనేవి పరుగులు పెట్టుకుంటూ వస్తాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి కర్మఫలాలు మంచి కర్మఫలాలు చేశారు. అలాగే మంచి జీవితాన్ని పొందాలని చెప్పి ఎవరికి కూడా ఎక్కడా ఇబ్బంది కలగకుండా మీ పని మీరు ధర్మపరంగా చేసుకుంటూ వచ్చారు. కాబట్టి మీకు ఎక్కడా కూడా బాధలు ఉన్నప్పటికీ కూడా అవి కేవలం తాత్కాలికమైనవి, చివరి వరకు శాశ్వతంగా నిలిచేటటువంటి కష్టాలు అయితే కావు. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడూ కూడా కష్టాలు సమస్యలను అనుభవిస్తున్నప్పటికీ కూడా ప్రతిసారి భగవంతుడు అనేవాడు మీకు చెయ్యి అందిస్తూనే ఉన్నాడు. మీరు వచ్చేటప్పటికి ఎన్నిసార్లు కింద పడినా కూడా ఆయన చేతితో మిమ్మల్ని పట్టుకొని పైకి లేపుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని మాత్రం మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇక మీకు మీకు చాలా దైవ అంటే దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మీ చేతిలో ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, మీ చుట్టూ ఎన్ని వలయాలు సమస్య వలయాలు ఉన్నా కానీ వాటిలో నుండి మీరు చిక్కుకోకుండా బయటకు ఒక్కొక్కసారిగా ఒక్కొక్క సమస్య నుండి బయటపడుతున్నారంటే అది కేవలం మీకు పై ఉన్నటువంటి దైవానుగ్రహం వలన, అలాగే మీకు దైవం మీద ఉన్నటువంటి నమ్మకం వలన. అలాగే మీకు డబ్బు ఏ సమస్యలో అంటే మీకు ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు డబ్బు అనేది తప్పకుండా అందుతుంది. అది పేదవారా మధ్యతరగతి వారా ఇలా ఏ భేదం లేకుండా సమస్య వచ్చినప్పుడు మీ చేతిలో అది ఏదో ఒక రూపంలో భగవంతుడు అనేవాడు సహాయం అనేది తప్పకుండా చేస్తాడు. అలాగే మీరు ఈరోజు మాకు ఇది తినాలనిపిస్తుంది, మాకు ఈరోజు ఇలా చేయాలనిపిస్తుంది, భగవంతుడు నాకు అవకాశం ఇవ్వవా అని చెప్పి అని అడిగిన వెంటనే అది ఏదో ఒక రూపంలో మీకు తారసపడుతుంది. అది నిజంగా మీ యొక్క అదృష్టమో లేదంటే మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యమో తెలియదు కానివ్వండి, మీరు అలా అనుకోవడం ఇలా జరగడం జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే చాలా స్పెషల్ వ్యక్తులని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక అలాగే మీరు మీ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే మీకు చేతి నిండా కూడా పని ఉంటుందండి. ఈరోజు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఈరోజు సాయంత్రానికి మీరు తప్పక చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే ఈరోజు మీకు వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. సొంత నిర్ణయాలు పెరుగుతాయి, సొంత ఆలోచనలు పెరుగుతాయి. అంటే సంపాదన ఏ విధంగా సంపాదించాలి ఏంటి అనేటటువంటి మెలకువలు తెలుసుకోగలుగుతారనే చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు కొన్ని కీలక అంశాల ప్రకారం గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తుల యొక్క వారి యొక్క ప్రతి ఒక్క అంటే కదలిక, అలాగే వారు చేసేటటువంటి ప్రతి విషయం కూడా మీపై ఆధారపడేటటువంటి ప్రత్యేకమైనటువంటి కొన్ని కోణాల్లో కనిపిస్తున్నాయి. అంటే వారు చేసేటటువంటి వారిద్దరూ మాట్లాడుకోవడం అంటే వారు కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులే. అంటే గతంలో మీరు వాళ్ళను వదిలేసినటువంటి వ్యక్తులు, లేదంటే మీకు బాగా నమ్మకంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మరలా మీకు దగ్గర అవ్వాలని చెప్పి, లేదంటే వారు ఏదైనా కానీ కుట్ర చేసైనా కానీ మిమ్మల్ని కొంత దిగజార్చాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ రోజున మీకు కొన్ని అవమానాలు, అలాగే మిమ్మల్ని కొంచెం దెబ్బతీసేటటువంటి విధంగా ప్రయత్నాలు మొదలు పెడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించుకోండి. శత్రునాశనం కోసం హనుమాన్ ఆలయం ఉంటే దగ్గరలో వెళ్ళేసి స్వామివారిని దర్శించుకోండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా సింధూరాన్ని ముఖాన ధరించండి. ఈరోజు కనుక మీరు నిర్లక్ష్యం వ్యవ వ్యవహరిస్తే వారు చేసేటటువంటి ప్రతి ఒక్క పని కూడా మీ భవిష్యత్తుకు చాలా ఎక్కువగా నష్టాన్ని చేసే విధంగా ఉంటుంది. అంటే వారు చేసేటటువంటి ఆలోచనలు, అలాగే వారు చేసేటటువంటి ఎత్తులు ఇవన్నీ కూడా మిమ్మల్ని సమాజంలో తప్పుడు వ్యక్తిగాను, అలాగే మీ పేరు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి వారు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సఫలీకృతం చేస్తారు. కాబట్టి వారిపై ఒక కన్ను వేయండి. వారు ఏదైనా కానీ మీ దగ్గరకు వచ్చి ఏదైనా మాట్లాడాలనుకున్నా కానీ అనవసరంగా అతిగా ఏది కూడా చొరవ ఇవ్వకండి. పోనీలే గతంలో తెలిసినటువంటి వ్యక్తే కదా, అనవసరంగా వారితో అప్పుడు గొడవలు పడ్డాం, ఇప్పుడు మరలా వారికి వారే రియలైజ్ అయిపోయి మన దగ్గరకు వచ్చారని చెప్పి వారిపై జాలి చూపించడం అస్సలు కరెక్ట్ కాదు. కొంత వారిని గమనించ గమనిస్తూ ఉండడం, అలాగే వారు చేసేటటువంటి పనులు, వారు మాట్లాడేటటువంటి మాట తీరును కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండడం వల్ల కొంతమేర మీరు తప్పించుకున్న వారు అవుతారు. ఇక అలాగే ఈరోజు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున కొత్తగా వ్యాపారస్తులు ఏదైనా కానీ ప్రారంభించాలని చెప్పి అనుకునే వారికి ఈ రోజున సరైనటువంటి సమయం కాదు. అలాగే ఏదైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక జీవితంలో ఏంటంటే కొంతమంది అప్పుల బాధలను అనుభవిస్తున్నటువంటి రాశివారు తప్పకుండా ఈ రోజున అప్పుల సమస్యల నుండి కొంతమేర బయటపడతారనే చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఎవరైనా కానీ చాలా రోజుల నుండి మీ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు మీకు ఇవ్వకుండా మిమ్మల్ని కొంత ఇబ్బందులు గురి చేసేటటువంటి వ్యక్తులు కూడా వారికై వారే రియలైజ్ అయిపోయి ఏదో ఒక సందర్భంలో మీకు డబ్బును ఇస్తామని చెప్పి ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక మధ్యవర్తి అంటే ఒక మధ్య వ్యక్తి ద్వారా మీకు సమాచారం అనేది అందివ్వడం, అలాగే మీ డబ్బు అనేది మీ చేతికి ఇస్తామని చెప్పి వారు తప్పైపోయిందని చెప్పి రియలైజ్ అయిపోయి మిమ్మల్ని క్షమాపణలు అడగడం కూడా జరుగుతుంది. ఈ రోజున మిమ్మల్ని కొంత ఉత్తేజపరంగా చేసేటటువంటి విషయాల్లో ఇదొకటి. అలాగే మీ మానసిక స్థితిగతులు కూడా ఈ రోజున కొంతమేర అంటే మానసిక పరంగా ఆరోగ్యం అనేది సరిగా ఉంటుంది. అలాగే సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. ఎంతోమందిని కలవడం, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి ఉండదు. కానీ సాయంత్రానికి మాత్రం కుటుంబంతో సరైనటువంటి సమయాన్ని కేటాయించి వారితో ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పుకొని మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకుంటారు. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా కాస్త నిలకడగా ఉంటుందండి. ధైర్యం కూడా తగ్గుతుంది. ఒకసారి ఏంటంటే ఒక భయంకరమైనటువంటి వాతావరణం వస్తూ ఉంటుంది, మనం ఏమీ చేయలేం. కాబట్టి మీరు ఈ రోజున తప్పకుండా దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఆరోగ్యం కూడా కొంచెం తేడాగా కనిపిస్తుంది. మీరు ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం ఇలాంటివి చేసుకోండి. ఇక పని ఉంటుందని చెప్పి పని ఉన్నప్పటికీ కూడా చేసేటటువంటి పనులు అయితే పక్కన పెట్టుకోకూడదు కదండి. మనం తినడానికి అలాగే పడుకోవడానికి కాస్త సమయాన్ని కేటాయించాలి. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి కదా. లేదంటే వచ్చినటువంటి రూపాయి కాస్త కూడా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం ఫ్యామిలీలో అందరూ కూడా ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీతో పాటుగా కాబట్టి ముందు ఆరోగ్యాన్ని ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవడానికి తప్పక ప్రయత్నం చేయండి. అలాగే పనులు కూడా చక్కగా సమయానికి ఈరోజు పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉంచుకునేటటువంటి పనులు ఏవి కూడా ఈరోజు ఉండవు. అయితే ఖచ్చితంగా ఈరోజు ప్రయాణాలు కూడా కొన్ని చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రయాణాలు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే మొండికి పడుతూ ఉంటాయండి. అంటే వెళ్ళినటువంటి పని ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, మరలా తర్వాత రోజు వెళ్తే పని పూర్తవుతుంది. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరంటే వెళ్ళేటప్పుడు కాస్త భగవంతుడి దగ్గరకు వెళ్ళేసి, గుడికి వెళ్ళి చక్కగా శివాలయానికి లేదంటే హనుమాన్ దగ్గరకు వెళ్ళేసి ఇంట్లో చక్కగా పూజ చేసుకొని నుదుటిన కాస్త కుంకుమ పెట్టుకోవడం, లేదంటే కాస్తంత పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసేసి పేస్ట్ లాగా మీ నుదుటిన పెట్టుకోవడం. అలా బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఇటువంటి పనులు చిన్న చిన్న పనులు చేసుకోండి. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేది తీసుకోండి. ఇవన్నీ చేయడం వల్ల మనకు ఒక సక్సెస్ అనేది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఏర్పడుతుంది. అలాగే ఒక యాలక్కాయ, ఒక పువ్వు ఉన్నటువంటి లవంగం, కొంచెం దాల్చినటువంటి చెక్క ముక్క, ఇవి మూడు కలిపి మీ పాకెట్లో, జేబులో కానివ్వండి, పర్సులో కానివ్వండి వేసుకొని వెళ్ళండి. ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. అవి వేసుకొని వెళ్తే తప్పకుండా పని అయితే పూర్తవుతుంది. తర్వాత పని పూర్తయి వచ్చేటప్పుడు ఏంటంటే వాటిని ఒకసారి మీ తల చుట్టూ కూడా తిప్పేసుకొని మూడు సార్లు ఊరు నుండి దాటి బయటకు వచ్చేటప్పుడు పడవేసిరండి. అంటే మూడు దారులు ఉంటాయి కదా, ఆ దారిలో పడేసిరండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఏదైనా చెడు గ్రహాలు మిమ్మల్ని తాకినా మీ మీద పని చేయకుండా ఉంటాయి.
మనీ అంటే మీరు చేసేటటువంటి పని మంచిగా పూర్తయి మీరు సక్సెస్తో రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొన్ని మొండి పనులు అనేవి మీకు బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు కేసులు కూడా కొంచెం ఏంటంటే ఎక్కువగా తిరగడం, ఇబ్బందులు రావడం, డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం, ఇటువంటివన్నీ కూడా కొంతమేర తగ్గిపోతాయి. అలాగే ఎవరికైనా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడతాయి. కొన్ని కొన్ని ఏంటంటే ఈరోజు మీరు తెలిసి తెలియక కొన్ని పనుల్లో అనవసరంగా చిక్కుకుంటారనమాట. కొంచెం ఇబ్బందులు తెచ్చుకుంటారు. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. మానసికంగా కొంచెం స్ట్రాంగ్గా ఉండండి. ప్రెజర్ అవ్వకండి. అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ ఒక్క రోజే కాదు, ముందు ముందు రోజులన్నీ కూడా మనకు పాజిటివ్గా ఉంటాయనే ధైర్యంతో మనం ఉండాలి. ఎక్కువగా భయపడకండి, ఆలోచించకండి. తెలిసి తెలియనటువంటి విషయాల్లో కొంతమంది వ్యక్తుల యొక్క ప్రమేయాలను మీరు ఎక్కువగా చొరవ చూపించకండి. తెలిసి చేస్తే మాత్రం అది క్షమించరాని తప్పుగా మీకే మిగులుతుంది. కాబట్టి ఈ విషయాలను కొంచెం జాగ్రత్తగా ఉండి భగవంతుడికి చక్కగా దండం పెట్టుకోండి. ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కర్మ రూపంలో కొన్ని వెంటపడి మరీ మనల్ని వేధిస్తూ ఉంటాయి. లేనిపోని శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నిందలు నిందలు కూడా వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా పట్టించుకోకుండా మనం ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఉండాలి. దైవాన్ని నమ్ముకోవాలి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పంటారు, తెలియక చేస్తే దాన్ని కూడా తప్పని ఎవ్వరూ కూడా అనరు. కాబట్టి మనకు మనమే జాగ్రత్తగా ఉండాలి, మనకు మనమే కేర్ చేసుకోవాలి. మరి ఈ రోజున మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా ఏ విధంగా ఉన్నాయని తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం. ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.